ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున మనం లేపాక్షి క్షేత్రానికి వచ్చాము. ఈ లేపాక్షి చాలా పురాతనమైన చరిత్ర. త్రేతాయుగం నాటి రాముల వారు ఉన్నప్పుడు చరిత్ర ఈ లేపాక్షి. అయితే ఈ లేపాక్షినే కూర్మశైలము అని కూడా అంటారు. అంటే తాబేలు ఆకారంలో ఉన్న కొండపై ఈ ఆలయ నిర్మాణం మొత్తం కూడా జరిగింది. అయితే ఈ ఆలయ నిర్మాణానికి వీరభద్ర ఆలయ సముదాయాన్ని అచ్యుతరాయల ఆయన పదిహేను వందల ముప్పై నుండి పదిహేను వందల నలభై రెండు పాలనలో అధికారి మరియు కోశాధికారి అయిన విరూపన్న నిర్మించారు. సాలువ ఇమ్మడి నరసింహ క్రీస్తు శకము శకము పద్నాలుగు వందల తొంభై రెండు నుండి పదిహేను వందల ఐదు పాలనకు సంబంధించిన ఒక ముఖ్యమైన శాసనం ఇటీవలే కనుగొనబడింది. విరూపన్నకి యాభై సంవత్సరాల క్రితం పాపనాశేశ్వర ఆలయము ఉన్నట్లు ఈ శాసనంలో నిర్ధారిస్తుంది. ఈ సముదాయాలలో పాపనాశేశ్వర, వీరభద్ర మరియు రఘునాథ, చెన్నకేశవ మందిరములు మరియు పార్వతి, రామలింగ, హనుమలింగ అనుబంధ ఆలయాలు కూడా ఈ క్షేత్రంలో మనకి చక్కగా కనపడతాయి. ప్రధాన మందిరానికి దక్షిణంగా ఉన్న లోపలి ప్రాకారంలో గణేశ్వరుడు, సాలీడు మరియు ఏనుగు ద్వారా పూజింపబడుతున్న లింగాకారములు అతి పెద్దవిగా మనకి దర్శనాన్నిస్తాయి. అయితే అతిపెద్ద నాగలింగం కూడా ఇక్కడ చెక్కబడి ఉంది. ఏడు పడగల సర్పము, దీని కింద శివలింగాకారం చెక్కబడిన ఒక పెద్ద రాయి మనకు కనపడుతుంది. విజయనగర కాలంలో ఉపికి ఉన్నట్లు చెక్కబడిన చిత్రముల యొక్క ఉత్తమ నమూనాలు కంపోజిట్ స్తంభాలపై కనిపిస్తాయి. అయితే వీరభద్ర ఆలయ గోడల అలంకరణలో ఉత్తమమైనవి పార్వతీ వివాహం. ఇది మనకి చూడటానికి ఎంతో కన్నుల విందులుగా ఉంటుంది. అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మండపం కడుతూనే కొంతవరకు పైకప్పు లేకుండా ఆ రోజుల్లో నిలిచిపోయి ఉంది. అది ఇప్పటికి కూడా మనకి అక్కడ అలాగే కనపడుతుంది.
మరియు కిరాత ఆర్జనీయం చిత్రాలు మనకు కనపడతాయి. భూకైలాస్, వటపత్రసాయి, మనుచోళ ఘట్టము, శివ విభిన్న రూపాలు, శివుడివి రకరకాల రూపాలతో మనకు స్వామి శివుడు దర్శనమిస్తారు. ఇవే కాకుండా ద్రౌపది స్వయంవరం మరియు విరూపన్న మరియు అతని సోదరులు అందరూ కలిసి వీరభద్రుణ్ణి ఆరాధించటం జరుగుతుంది. ఆ చిత్రాలన్నీ కూడా మనకి పౌరాణిక ఇతివృత్తాలుగా వర్ణించే కుడ్య చిత్రాలుగా కనపడుతున్నాయి. మనకి ఈ చిత్రాలన్నీ చూడటానికి ఎంతో కన్నుల విందులుగా కనపడుతున్నాయి. మరి ఇంత శిల్ప చాతుర్యం ఆ రోజుల్లో మనకు చిత్రకారులు చేయటం, రాజులు చేయించటం వల్ల మనకి ఎంతగానో ఇప్పటికీ మనకు సాధ్యం కాని చిత్రాలు ఇంకా అక్కడ ఎన్నో ఉన్నాయి. ఒక స్తంభం కింద నుంచి ఒక టవల్ వేసి లాగేసేస్తే అది భూమికి ఆనకుండా ఎన్నో వందల సంవత్సరాలుగా అది అలాగే ఉంటుంది గాలిలో వేలాడుతూ. ఈ చిత్రకూట్యాలు చలనము మరియు నిశ్చలనముగా కనపడుతున్నవి. మరియు ఇదే చిత్రాలని తదేకంగా చూస్తుంటే కోపము మరియు ప్రశాంతతగా కూడిన నిశ్చలత కూడా చిత్రాల్లో కనపడుతోంది. చిత్రముల యొక్క కదలికలు అద్భుతంగా మిళితం చేస్తున్నాయి. ఆ విధంగా మనకి చూడటానికి కానీ మనం మాటలలో చెప్పుకుంటానికి కానీ సాధ్యం కానంత చిత్రలేఖనం చిత్రాలు ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. అయితే ఇక్కడే పరమేశ్వరుడు, దుర్గాదేవి కూడా మనకి కనపడుతున్నారు. వీరభద్ర స్వామి ఆలయం ఇక్కడ అతి ప్రధానమైనది. అలాగే ఈ క్షేత్రంలో నవగ్రహములు మరియు పార్వతీదేవి, దుర్గాదేవి, సకల దేవతలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. లేపాక్షి క్షేత్రం అనంతపురం జిల్లాలో పుట్టపర్తికి దగ్గరలో ఉంది. పుట్టపర్తి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చక్కగా లేపాక్షి దర్శనం చేసుకోవచ్చు. మరియు టూరిస్ట్ ప్లేస్గా వెళ్ళాలంటే పిల్లల్ని తీసుకొని కానీ పెద్దవాళ్ళు కానీ వెళ్ళాలంటే చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది క్షేత్రం. ఈ ఇక్కడ చూస్తున్న చిత్రాలన్నీ కూడా ఆ రోజుల్లో మనం వస్త్రధారణ ఎలా ఉంది, మనం ఎలా బ్రతుకుతున్నాం అనేది తెలిపే విధంగా ఉంది. త్రేతాయుగంలో రాముల వారి కాలంలో రాముల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణ బ్రహ్మ తీసుకువెళుతున్న టైంలో జటాయువు అనే పక్షి రావణాసురుడి మీద సీతాదేవిని తీసుకెళ్ళనీయకుండా తన సాధ్యమైనంత వరకు పోరాటం చేస్తుంది. అయితే రావణాసురుడు ఆ జటాయువు రెక్కల్ని తన ఖడ్గంతో నరికేస్తాడు. అలాంటి సమయంలో ఆ జటాయువు ఆ ప్రాంతంలో పడిందిట. పడి మూలుగుతూ ఉంటే ఆ సీతాదేవిని వెతుక్కుంటూ రాముల వారు ఆ అరణ్యాలకు వచ్చినట్టుగా వచ్చి ఆ పక్షిని లే పక్షి అని పిలవటంతో అది లేపాక్షిగా ప్రసిద్ధికెక్కింది అని కూడా ఇంకొక ఇతివృత్తాంతం ఉంది. ఈ విధంగా అది చాలా పురాతనమైన ప్రదేశము. మరియు త్రేతాయుగం నాటి సీతాదేవి పాదాలు, రాముల వారి పాదాలు కూడా అక్కడ ఉన్నాయి. మీరు చూస్తూనే ఉన్నారు. చాలా చాలా పెద్ద కట్టడాలు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శించి పూజించవలసిన స్వాములందరూ కూడా ఇక్కడ సకల దేవతలు ఇక్కడ ఉన్నారు. సర్వే జన సుఖినో భవంతు.